Hello everyone, welcome back to Kranthis diary. ఈరోజు నేను palak paneercurry టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో షేర్ చేస్తున్నాను. palakpaneercurry టేస్టీగా ఉండే గ్రేవీతో ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చేసి చూపిస్తాను. ఈ కర్రీ కోసం ముందుగా రెండు కట్టల పాలకూరని తీసుకుని క్లీన్ చేసుకుని నీట్గా వాష్ చేసుకుని ఇలా బాయిల్ అవుతున్న వాటర్లో వేసుకుని ఒక టూ మినిట్స్ బాయిల్ చేయాలి. పాలకూర జస్ట్ టూ మినిట్స్ వాటర్లో బాయిల్ అయితే చాలు, ఎక్కువసేపు బాయిల్ చేయాల్సిన అవసరం లేదు. టూ మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పాలకూరని మనం వాటర్లోంచి బయటకు తీసేయాలి. ఇలా పాలకూరని వాటర్లోంచి బయటకు తీసిన తర్వాత కొంచెం కూలింగ్ వాటర్ తీసుకుని పాలకూర మీద వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల పాలకూర కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టుకుని పాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ బటర్ వేసుకుంటున్నాను. బటర్ యూస్ చేయడం ఇష్టం లేకపోతే మీరు ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో రెండు లవంగాలు, రెండు యాలకులు, ఒక చిన్న దాల్చిన చెక్క వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ నేను ముందుగానే రెండు ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ని, గ్రీన్ చిల్లీస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్ మన టేస్ట్కి తగ్గట్టు, కారానికి తగ్గట్టు వేసుకోవచ్చు. ఫైవ్ టు సిక్స్ వరకు వేస్తున్నాను. ఇప్పుడు ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో నేను కొంచెం కాజు యాడ్ చేస్తున్నాను. కాజు వేయడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కాజు కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసుకోవాలి. ఈ ఆనియన్స్ చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని ఆల్రెడీ మనం బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న పాలకూరను కూడా ఇందులో వేసుకుని మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ చూపించిన విధంగా మెత్తని పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే పాన్లో ఆల్రెడీ కొంచెం ఆయిల్ ఉంది, ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుని ఒకసారి కలిపి మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్న ఆనియన్ పాలకూర పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. జార్లో కొంచెం వాటర్ వేసుకుని వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతటిని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ పెరుగును యాడ్ చేసుకోవాలి.
పెరుగంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకుని ఇప్పుడు ఇందులో పన్నీర్ను యాడ్ చేసుకోవాలి. పన్నీర్ను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకుంటే తొందరగా సాఫ్ట్గా అవుతుంది. పన్నీర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. ఇలా పన్నీర్ కొంచెం సేపు మగ్గి కర్రీ దగ్గర పడిన తర్వాత ఫైనల్గా కసూరి మేతి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కసూరి మేతి వేయడం వల్ల కర్రీకి మంచి స్మెల్, టేస్ట్ కూడా యాడ్ అవుతుంది. చూసారు కదా పాలక్ పన్నీర్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను షేర్ చేసే ఈ రెసిపీస్ అన్ని నేను ట్రై చేసి నాకు బాగా నచ్చి తిన్న వాళ్ళందరూ కూడా బాగుందని కాంప్లిమెంట్స్ ఇస్తేనే నేను ఇందులో షేర్ చేస్తాను. సో మీరు ఎలాంటి డౌటు లేకుండా ట్రై చేసి చూడొచ్చు. Thank you for watching.